ఏది చెప్పినా ఆలోచించలేనంత వ్యక్తులు కాదు మీరు. మంచేది చెడేది ఆ విజ్ఞత ఉన్న వ్యక్తులు మీరు. సమాజాన్ని తీర్చిదిద్దే వ్యక్తులుగా విజ్ఞతతో ఆలోచించమని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారి ఒక విజన్, ముఖ్యమంత్రి గారి పట్టుదల ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించాలి అన్న వారి ఆశయాన్ని మనం ఒమ్ము చేయకూడదు అనుకుంటే మీ తరపున రఘువర్మ గారు ఈ ముఖ్యమంత్రి గారికి కానీ ఈ ప్రభుత్వానికి ఎంత ఇష్టడో కూడా ఇందాక మీకు చెప్పాను. ఆయన మనం పిల్టు పట్టుకుని పనులు చేయించుకునే విధంగా ఆయనకి మీకు ఆయన ప్రతినిధి అయితే ఇద్దరు అయితే వీరిద్దరికి ఎమ్మెల్యేలు ఉంటాం, ఎంపీ గారు ఉంటారు. యువకుడు ఉత్సాహవంతుడైన విద్యాశాఖ మంత్రి గారు కూడా మరి భరత్ గారికి చాలా క్లోజ్, మీ అందరికీ తెలుసు. ఏదైనా కూడా భరత్ గారు చేయించగలరన్న పూర్తి విశ్వాసం మా అందరికీ ఉంది. అందుకనే వారిని ముఖ్య అతిథిగా పిలిచి వారితో కూడా మీతో నాలుగు మంచి మాటలు చెప్పించాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దయచేసి నా నియోజకవర్గాన్ని గతంలో నన్ను తలెత్తుకునే విధంగా మీరు ఎలా చేశారో మరొకసారి నన్ను తలెత్తుకునే విధంగా చేయమని మీ అందరినీ కూడా అర్థిస్తూ, మీరు చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఎందుకంటే ఈ జిల్లాల్లోనే, ఉమ్మడి జిల్లాల్లో, విశాఖ అనకాపల్లి జిల్లాల్లోనే అత్యధిక ఓట్లు ఉన్న నియోజకవర్గం మన పెందుర్తి నియోజకవర్గం. దయచేసి బాగా ఆలోచన చేయండి. దయచేసి బాగా ఆలోచన చేసి మన అభ్యర్థి రఘువర్మ గారిని మమ్మల్ని దీవించమని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మరి
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజన్. అతను ఒంటరివాడు కాదు. అతనికి మనం చేసినటువంటి సహాయానికి ప్రతిఫలంగా మన కేడర్ అంతా కూడా ఆయన వెనకాతల ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రులైనటువంటి నారా లోకేష్ గారు, అలాగే సమాజంలో విలువలు నింపాలని చెప్పి ప్రయత్నం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు అందరూ ఆలోచించి ఈ రోజుని నన్ను గెలిపించుకోవాలని చెప్పి ఒక సపోర్ట్గా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.